Hi hello, welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొంచెం బట్టలు అయితే నాకు రావడం తగ్గాయి. పిల్లలకు ఫైనల్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల అందరూ బిజీ అయిపోయారనమాట ఎగ్జామ్స్లో, అందుకనేసి కొంచెం అయితే తగ్గాయి. ఈలోపు ఊరు నుంచి 2 శారీస్ అయితే తీసుకొచ్చాను. ఒకదానికైతే బ్లౌజ్ సెట్ అయిపోయింది, ఇంకొక దానికైతే స్టిచ్ చేసుకుందామని ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి ఫ్రంట్లో డోరీస్ వచ్చి మనము మెడ దగ్గర కట్టుకుంటాం కదా, ఆ టైప్ అయితే నెక్ పెట్టి స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే డిజైన్ పెడదాం అనుకున్నాను. స్టిచ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ నా మైండ్ మారిపోయి ప్రతి చోట డిజైన్ అయితే పెట్టేశాను అనమాట. అంటే బ్యాక్ నెక్కి, స్లీవ్స్కి అలాగా. ఈ టైప్ బ్లౌజ్లు స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం థిక్ ఫ్యాబ్రిక్ తీసుకోండి, బాగా సెట్ అవుతాయి. ఇక్కడైతే నేను ఈ బ్లౌజ్కి అయితే మనము నడుము మెజర్మెంట్ తీసుకొని 4th part divide చేసుకొని 1 ఇంచ్ డాట్కి ఇంకా 2 ఇంచెస్ అయితే మార్జిన్లోకి వదులుకుంటాం. దాని తర్వాత షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ 5.5 అయితే తీసుకున్నాను. మనకు నెక్ విడత ఎక్కువగా ఉంటుంది కదండి, ఎక్కువగా అయితే షోల్డర్ ఏం అవసరం లేదు. మనం నెక్ విడత కూడా కొంచెం తక్కువగానే తీసుకోవాలి ఈ టైప్ బ్లౌజ్లకి. మనం విడత ఎక్కువగా తీసుకున్నామంటే షోల్డర్స్ అనేవి ఎక్కువగా జారుతాయి అన్నమాట. సో ఇక్కడ నేనైతే 5.5 అలా అయితే తీసుకొని షోల్డరు 5.5 షోల్డర్ తీసుకునేసి 5.5 కంటే ఒక్క పావు ఇంచ్ ఎక్కువ ఆర్మ్ హోల్ అయితే తీసుకున్నాను. 1 ఇంచ్ దగ్గర మనం కరువు చేసేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే మనము డిజైన్ ఏదైనా పెట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు మనము క్రాస్ కటింగ్ అయితే చేయలేమనండి బ్లౌజ్లకి. వీటికి నార్మల్ కటింగ్ అయితేనే సెట్ అవుతుంది. మనం క్రాస్ కటింగ్ చేసామంటే అంత పర్ఫెక్ట్గా కుదరదనమాట. మీరు ఏ డిజైన్ పెట్టకుండా నార్మల్గా స్టిచ్ చేసుకునే పాట అయితే క్రాస్ కట్ పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి క్రాస్ కట్ అంతగా అవసరం కూడా ఉండదు, నార్మల్ కటింగ్ కూడా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా నేనైతే 2.5 అయితే తీసుకున్నాను. మనం 2 ఇంచెస్ తీసుకున్నా కూడా ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక్కడ నేనైతే 2.5 తీసుకున్నాను. దానికంటే కూడా కొంచెం మార్జిన్ లోపలికి కట్ చేశాను అనమాట. కట్ చేసేటప్పుడు నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. కింద వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. దానికంటే మనము పైన 2 ఇంచెస్ తీసుకొని కింద 2.5 కూడా తీసుకోవచ్చు. కొంచెం హెవీ సైజ్ ఉన్న వాళ్ళైతే మెజర్మెంట్స్ కొంచెం చేంజ్ అవుతాయి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్ 32 to 34 వరకు అయితే వస్తుంది. 32 వాళ్ళు కొంచెం ఇంకా ఒక పావు ఇంచు తక్కువ తక్కువ తీసుకుంటే బాగుంటుంది, అంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను నెక్ లెంత్ ఎంతైతే తీసుకున్నానో దానికి హాఫ్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. అక్కడ నుంచి మనము షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు డబ్ల్యూ షేప్ లాగా వస్తుంది. నేను ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాను కదా, అది కొంచెం విడ్త్ లాగా అనిపిస్తుంది అంతే. మనం నెక్ లెంత్ ఎక్కువగా తీసుకున్నామంటే మరీ ఎక్కువగా డీప్ అయిపోతుంది, మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేరు అనమాట వేర్ చేసినప్పుడు. లేదు మేము డీప్ కూడా వేర్ చేయగలుగుతామని అంటే మీరు 7 ఇంచెస్ దాకా తీసుకోవచ్చు. నన్ను అడిగితే 6 ఇంచెస్ మహా ఎక్కువ.
ఇక్కడ వచ్చేసి వి షేప్ లాగా అయితే వచ్చింది కదా, కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం నేను కర్వ్ లాగా స్టిచ్ చేశాను. కర్వ్ అయితే చాలా బాగుంటుందన్నమాట షేప్. అంటే ఈ డబ్ల్యూ షేప్ లాగా వచ్చి ఒక కర్వ్ లాగా వచ్చింది కదా, అక్కడ నేను ఇప్పుడు మీకు వి షేప్ లాగా అనిపిస్తుంది కదా, కానీ నేను స్టిచ్ చేసేటప్పుడు కర్వ్ లాగా స్టిచ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ లాగా అయితే డాట్ చేసుకుంటున్నాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ దగ్గర అయితే మార్క్ చేసుకుంటున్నాను. అపెక్స్ పాయింట్ అనేది 9.5 లేదా 10 ఇంచెస్ వరకు వస్తుంది, కానీ నేనైతే 10 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నాను. నెక్ వైపు నుంచి ఒక 4 ఇంచెస్ దగ్గర అయితే డాట్ వేసేసుకొని 4 ఇంచ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ తగ్గించుకోవాలన్నమాట మనం కింది వైపు డాట్ వేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి 3.5 దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ వరకు అయితే మనము కొలుచుకొని మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి పై వైపుకు 2 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి అక్కడి వరకు స్ట్రైట్గా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను కదా టేప్తో స్ట్రైట్గా, అలా వేసుకున్న తర్వాత మనము కర్వ్ తిప్పుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కండి. మనం 1 డాట్ బ్లౌజులు కూడా స్టిచ్ చేసుకుంటాం కదా, సేమ్ వాటికి కూడా ఇలాగే అయితే వేసుకోవచ్చు మనము మెజర్మెంట్. మనము ఆర్మ్ హోల్ దగ్గర హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు వరకు అయితే డౌన్ తీస్తాం కదా, అలాగైతే తీసుకున్నాము. ఇక్కడ నెక్ విడత ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఆర్మ్ హోల్ అనేది కొంచెం తక్కువగా ఉంది. నెక్ విడత మనం తక్కువగా తీసుకొని నెక్ లెంత్ కూడా తక్కువగా ఉన్నప్పుడు ఆర్మ్ హోల్ అనేది 6 ఇంచెస్ దాకా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు కటింగ్లో ఒకవేళ మీరు చూస్తే నేను మొత్తం కట్ చేయలేదన్నమాట. నేనేమనుకున్నానంటే నెక్ మొత్తము తిప్పి వేసిన తర్వాత, కుట్టు తిప్పేసిన తర్వాత మనము కట్ చేసి ఫ్యాబ్రిక్ డివైడ్ చేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేద్దామని అలాగే పెట్టాను. మనము కట్ చేసుకునేటప్పుడు మొత్తం కట్ చేసుకొని దాని తర్వాత అటాచ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు అటు ఇటు వెళ్ళిపోతాయని నేనైతే కట్ చేయలేదన్నమాట. ఇక్కడైతే నేను కొంచెం ఒక పావించు వరకు అయితే మార్జిన్ పెట్టుకొని ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను. ఇది మనం మార్కింగ్ అయితే వేసుకున్నాను కదా, అది పూర్తి పూర్తి నేను ఇక్కడ డాట్ దగ్గర మాత్రమే కట్ చేశాను. కావాలనుకుంటే మొత్తము కూడా కట్ చేసుకొని మనం మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముక్కలు అటు ఇటు వెళ్ళిపోతాయని అలాగే పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇంకా మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో నెక్కి మనం అటువైపే కొంచెం కట్ చేసుకున్నామంటే మనకు బాగుంటుంది. మనం మార్కింగ్ వేసుకున్న దానికి ఇటుపక్క కట్ చేసుకున్నామంటే ఫ్యాబ్రిక్ ఎప్పటికి కూడా కొంచెం మనం మెజరింగ్ చేసుకున్న దానికి కొంచెం ఎక్కువగా ఉండేది అలాగా చూసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. మరీ మనం ఎక్కువగా విడత తీసుకున్నామంటే వేర్ చేసినప్పుడు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేము. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను నేను. చెప్పాను కదా ముందే, అంటే దాన్ని మనము విడివిడిగా చేసుకొని మనం కట్ చేసుకోవాలి. నేనైతే నెక్ అటాచ్ చేద్దామనేసి అలాగే కట్ చేసుకున్నాను. దీనివల్ల కొంచెం ఫ్యాబ్రిక్ తక్కువ అయిపోతుంది.
లక్కీగా నాకైతే కొంచెం ఫ్యాబ్రిక్ సరిపోయింది కాబట్టి సరిపోయింది. దీన్ని మనము డివైడ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి సపరేటు, ఈ సైడ్స్ మనం ప్రిన్సెస్ కట్కి జాయిన్ చేస్తాం కదా, అవి కూడా మనము సపరేట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ అయితే మీకు నెక్ ఎక్కువగా కనిపిస్తుంది కదా, నేను మళ్ళీ మెజర్ చేసుకొని నా నెక్ డీప్ ఎంత కావాలో అంత అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే 9.5 దాకా పెట్టుకున్నాను నెక్ డీప్ వచ్చేసి. బ్యాక్ దానికి కూడా నేను కొంచెం కట్ వర్క్ లాగా అయితే స్టిచ్ చేశాను. ఫస్ట్ అయితే కొంచెం ఇక్కడ డోరీ లాగా క్లాతే ఉండేలాగా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే అలాగైతే కుదరదు కదా, మనము షోల్డర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి అలాంటి వాటికి. సో షోల్డర్ నేను తక్కువగా తీసుకున్నాను కాబట్టి అటాచ్ అయితే చేయలేదు. మీకు క్లాతే షోల్డర్ను అంటే డోరీ లాగా రావాలి అని అనుకున్నప్పుడు మనకు షోల్డర్ ఖచ్చితంగా ఎక్కువగా ఉండాలి. ఇక్కడ నేను వచ్చేసి తక్కువగా తీసుకున్నాను కదా, అందుకే మొత్తం కట్ చేసేసి మనం కావాలనుకుంటే డోరీ పెట్టుకోవచ్చు, లేదంటే డోరీ పెట్టుకోకపోయినా పర్లేదు. ఇక్కడైతే స్లీవ్స్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇక్కడ స్లీవ్స్ లెంత్ అయితే నేను మార్జిన్కి వదిలేసి ఒక 5 ఇంచెస్ దాకా అయితే తీసుకుంటున్నాను. తర్వాత మనం కుట్లల్లోకి ఎంతైతే పోతుందో అంత ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. మెయిన్ అయితే నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసి దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకు ఆర్మ్ హోల్ది ఉంటుంది కదా మెజర్మెంట్, నాకైతే 8.5 దాకా వస్తుందన్నమాట. సో అక్కడి వరకు పెట్టేసుకొని నేను మిడిల్ 8.5 వరకు కొలుచుకొని మిడిల్ మార్కింగ్ వేసుకొని అక్కడ నుంచి కొంచెం డౌన్ చేసుకోవాలన్నమాట. మనము 1.5 లేదా 2 ఇంచెస్ వరకు. హెవీ సైజ్ అయితే కొంచెం 2 ఇంచెస్ కంటే ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా ఉన్నప్పుడు 2 ఇంచెస్ లేదా 1.5 కంటే కొంచెం ఎక్కువగా అయితే సరిపోతుంది. ఎక్కువగా కరువు తిప్పామంటే అంతగా కుదరదనమాట, బాగుండదు. సో ఇవి వచ్చేసి నడుము పట్టి, ఇంకా ఫ్రంట్ పార్ట్కి మనం పట్టి వేస్తాం కదా, అంటే ప్రిన్సెస్ కట్ కదా అందుకనేసి. సో ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండింటిని కూడా మనము కుట్టు తిప్పేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను శారీ బార్డరు రెగ్యులర్గా వీపుకు వేసుకుంటాం కదా కింద నడుము పాట దగ్గర, నేనైతే ఇక్కడ షోల్డర్స్ దగ్గర వేసుకుంటున్నాను. ఎప్పుడు కింద వేసి అంటే నడుము పాట దగ్గర వచ్చేది మనకు చీరకు కూడా నడుము పాట దగ్గర వస్తుంది కదా, రెండు కలిసిపోతాయి, అందుకనేసి షోల్డర్ దగ్గర అయితే వేస్తున్నాను. మనం కావాలనుకుంటే ఫ్రంట్ పార్ట్లో వచ్చేలాగా చూసుకుంటే ఇంకా బాగా హైలైట్ అవుతుంది అనమాట ఇటువంటి బార్డరు. ఈ మధ్య కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు కదా, బార్డర్స్ నడుము కాకుండా షోల్డర్స్ దగ్గర వచ్చేలాగా చూస్తున్నారు. ఇక్కడైతే నెక్ డీటెయిలింగ్ కొంచెం బాగా కానరావడానికి నేను పేపర్ క్యాన్వాస్ అయితే యూజ్ చేశాను. లైనింగ్ కొంచెం పల్చాగా ఉంది కాబట్టి నేను రెండు రెండు సార్లు అయితే అటాచ్ చేశాను, అందుకే మీకు అలా అనిపిస్తుంది.
ఫస్ట్ చెప్పాను కదా, ఇలా 3 పీసులు అనేది డివైడ్ చేసేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నామంటే అంటే ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకు డోరీ ఫస్ట్గా స్టిచ్ చేసేసుకోవాలి. నేను డోరీ స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కుట్టు తిప్పేసుకుంటున్నాను అనమాట. నెక్ దగ్గర పైపింగ్, లేస్ అలాంటివి ఏవి యూజ్ చేయట్లేదు నేను ఇక్కడ. ఓన్లీ నెక్కి అయితే పేపర్ క్యాన్వాస్ పెట్టేసి కుట్టు తిప్పేసుకున్నాను. మనం డ్రెస్లకి ఎలా అయితే కుట్టు తిప్పేసుకుంటామో అలాగే ఈ ఫ్రంట్లో పెట్టే డిజైన్ మనము బ్లౌజ్లకి ఇలా ఫ్రంట్లో పెట్టుకునే డిజైన్ మనం డ్రెస్లకు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మనం డోరీ స్టిచ్ చేసుకున్నాం కదా, ముందు మనం నెక్కి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఆ వేసుకునేటప్పుడే డోరీస్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇలా లోపల వైపుకు లైనింగ్ పోయేలాగా చేసేసి ఇలా కుట్టు తిప్పేసుకొని దాని తర్వాత మళ్ళీ మనం అనకుట్టు వేసుకున్నామంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి నేను 14 ఇంచెస్ తీసుకున్నానండి. 14 ఇంచెస్ అంటే మీరు 14 ఇంచెస్ కొలుచుకొని కింది వైపు ఒక హాఫ్ ఇంచు, పై వైపు ఒక హాఫ్ ఇంచు మనమైతే మార్జిన్ వదులుకోవాలి. మార్జిన్ వదులుకోకుండా మీరు స్టిచ్ చేసుకున్నారంటే బ్లౌజ్ అనేది చిన్నగా అయిపోతుంది. ఇలా మొత్తము అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే నడుం పట్టి అయితే జాయిన్ చేస్తున్నాను. ఇటువంటి బ్లౌజ్లకి మనం కొంచెం థిక్గా ఉండే లైనింగ్ యూజ్ చేసామంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నేను తెచ్చుకునేటప్పుడు పెద్దగా ఐడియా అంతగా రాలేదనమాట. ఇంట్లో నా దగ్గర కొంచెం థిక్గా ఉండే ఫ్యాబ్రిక్ ఉంటే అది అక్కడక్కడ అటాచ్ చేశాను, అక్కడ మంచిగా ఉందన్నమాట లుక్. ఇంకా బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఇంకా హుక్ పట్టి, కాజా పట్టి రెండు అయితే స్టిచ్ చేస్తున్నాను. హుక్ పట్టి అయితే మనం పై వైపు నుంచి జాయిన్ చేయాలి, కాజా పట్టి అయితే మనం కింది వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. హుక్ పట్టీకి అయితే ఓన్లీ మనం లైనింగ్తోనే స్టిచ్ చేసుకుంటాము. ఇంకా కాజా పట్టీకి అయితే మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ రెండు కూడా యూజ్ చేసి మనము పట్టీ అయితే రెడీ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కట్ వర్క్ పెద్దగా కనిపించట్లేదు కదా, కాకపోతే మనం వేర్ చేసిన తర్వాత బాగా అనేది తెలుస్తుందన్నమాట డీటెయిలింగ్ దాన్ని. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనము 1 ఇంచు ఫ్యాబ్రిక్ ఎక్కువగా తీసుకున్నాం కదా డాట్ కోసము, అదైతే నేను ఒక 4, 4.5 వరకు అయితే వేసాను అనమాట లెంత్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. స్లీవ్స్కి అయితే కొంచెం డిజైన్ పెడదాం అనుకుని ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్లో నుంచి కొంచెం అయితే కట్ చేసుకున్న తర్వాత దానికంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట, పఫ్ లాగా స్టిచ్ చేద్దామనేసి. శారీలోని క్లాత్ కొంచెం ఉంటుంది కదా, అంటే శారీలోది కాదు బ్లౌజ్దే ఉంటుంది, కొంచెం డిఫరెంట్ అంటే కలర్ వేరేగా ఉండేది, అది తీసుకొనేసి దానికి లైనింగ్ కూడా పెట్టాను అనమాట. లైనింగ్తో అటాచ్ చేసి ఇలా అయితే పఫ్ లాగా స్టిచ్ చేశాను. అలా స్లీవ్ మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్స్ జాయిన్ చేసేసుకొని స్లీవ్ అయితే అటాచ్ చేసేయాలి. స్లీవ్స్ అటాచ్ చేసేటప్పుడు ఒక పావించు వరకు అయితే మనం లోతు తీయాలన్నమాట ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకున్న తర్వాత స్టిచ్ చేసుకునేటప్పుడు లోతు తీసిన భాగము ఫ్రంట్ పార్ట్లోనే వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే బ్యాక్ సైడ్ వచ్చిందంటే మనకు కొంచెం లూజింగ్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట.
ఇలా రెండు స్లీవ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత మనం నడుము ఎంత ఉందో అంత, ప్లస్ మన ఆర్మ్ హోల్ దగ్గర ఎంతైతే వస్తుందో అంత ఇలా మార్కింగ్ వేసుకొని మన బాడీ మెజర్మెంట్కి తగ్గట్టు దాని తర్వాత ఇలా ఒక లైన్ లాగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే మనకు ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఎక్కువ తక్కువలు ఉంటే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఈ క్లాత్లో పర్టికులర్గా కొంచెం ఒక పావించు వరకు మనము ఎక్కువగా వేసుకోవడమే మంచిది, ఎందుకంటే చాలా పల్చాగా ఉంటుంది కదా, లూజింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. డోరీకి లట్కన్స్ అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియోలో అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోకండి.